మురారి కృష్ణని విడిచి ఉండలేక కృష్ణ బట్టలు సర్దుకో మనమైతే వెళ్ళిపోదామని అయితే చెప్తూ ఉంటాడు. ఏంటి ఏసీపీ సార్ ఏమైంది అన్నట్టు కృష్ణ అడిగితే, నువ్వు ఇక్కడ నేను అక్కడ ఉండడం నాకు నచ్చడం లేదు, వెళ్ళిపోదాం పదా అన్నట్టు చెప్తాడు. ఇక వాళ్ళ చిన్నమ్మ కూడా వెళ్ళమని చెప్తుంది. కానీ కృష్ణ మాత్రం ముకుంద గురించి ఆలోచించి, ముకుంద మానసిక పరిస్థితి బాగాలేదు ఏసీపీ సార్, ఇప్పుడు నేను అక్కడికి వచ్చాను అంటే తనకు లేనిపోని ఆలోచనలు వస్తాయి, మన ఇద్దరి గురించి మీ పెద్దమ్మకి చాలా చెడుగా చెప్పి మన ఇద్దరిని దూరం పెట్టడానికి చూస్తుంది, అది నాకు ఇష్టం లేదు, ఎన్ని రోజులు ఇంకొన్ని రోజులే కదా, అర్థంగా దూరం ఉంటే ఏం కాదులే అని అయితే కృష్ణ మురారికి నచ్చ చెప్తుంది. ఇక వాళ్ళ పిన్నికి అది నచ్చక వెళ్ళిపోతుంది. ఇక మురారి వాళ్ళ పిన్ని వెళ్ళడం చూసి తనకి ఉన్నట్టుండి ముద్దు పెట్టేస్తాడు. ఇక అలా ముద్దు పెడతాడో లేదో కృష్ణ అయితే సిగ్గుపడుతూ మెలికలు తిరిగిపోతూ కళ్ళు మూసేసుకుంటుంది. అయ్యో ఏసీపీ సార్, మీరు సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ అనుకున్నాను, కానీ మీరు ఇంత రొమాంటిక్ ఏసీపీ సార్ అనుకోలేదు అని అయితే చెప్తూ సిగ్గుపడుతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ చిన్నమ్మ వచ్చి, ఏమైంది బిడ్డ, అక్కడ ఏం లేవు కదా, మీరెందుకు, మీకేమైనా ఒంట్లో ఏమైనా బాగలేదా అన్నట్టు మురారిని అడుగుతూ ఉంటే మురారి నవ్వుకుంటూ ఉంటాడు. అసలు విషయం అక్కడ ఏం జరిగిందో ఆమెకు తెలియదు కదా, అందుకే ఇద్దరు అంటే కృష్ణ మురారి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. గొడవలు కుట్రలు తర్వాత చాలా రోజులకి కథ మరలా ముందుకైతే అనుకున్న రీతిలోకి వెళ్తూ ఉంది. మరి నెక్స్ట్ ఏమవుతుంది రేపు ఎపిసోడ్లో చూద్దాం.